ఆంధ్రప్రదేశ్లో కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులు. ఈ అరవై రోజుల కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందంటారు?
బేషుగ్గా ఉందండి, బహుబాగుగా ఉంది. ఇంకొక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు గారు యొక్క పరిణితి చెందినటువంటి నాయకత్వంలో రాష్ట్రం ఏ విధంగా సంక్షేమ పథకాలు అవలంబించాలో, ఏ విధంగా అధికారులందరితో సమీక్షలు చేయాలో, గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో వాటి యొక్క ప్రజల ముందు సమీక్షా సమావేశాలు చేసి ఆయన ఇస్తున్నటువంటి ప్రతిదీ కూడా బహు రేపు భవిష్యత్తులో రాబోయే రాజకీయ నాయకులకు కూడా ఒక హెడ్ మాస్టర్ లాగా ప్రతి ఒక్క ఉద్యోగుల్ని సమీక్షలు చేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో తప్పులు జరుగుతున్నాయి వెతికి ఈ విధంగా చేయబాకండి, ఈ విధంగా ఉండండి అని ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇస్తున్నటువంటి విధానం చాలా బాగుంది. అందుకనే తనకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం, అందుకని అనుభవం కలిగిన నాయకులు కావాలని ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రజలు అందరూ కూడా ఆయన్ని ఎన్నుకోవటంలో సంతోషపడుతున్నాం. రాబోయే అతి తొందరలోనే చాలా మంచి ఫలితాలు దీనివల్ల ఆశిస్తాము. తను చెప్పినట్టుగా ఈరోజు అరవై రోజులు ఉన్నాయి. అరవై రోజులు అప్పుడే అయిపోయిందా అన్నంత ఇబ్బంది, ఆనందంగా ఉంది. ఇప్పుడు మీరు చెప్పేదాకా కూడా అరవై రోజులు అనేది తెలియలే. గత పాలనలో ఎప్పుడైపోద్దా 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 అని నిరీక్షించాం. ఈరోజు ఇంత త్వరగా ఇరవై నాలుగు గంటలు అయిపోయిందా, అరవై రోజులు అయిందా అన్న ఆలోచనలో ఇప్పుడు మేమున్నాం.
అదేంటి అసలుకి రాష్ట్రం రావణ కాష్టంగా మారింది. రాష్ట్రంలో ఎవరికి పే పేద మధ్యతరగతి తరగతి బడుగు బలహీన వర్గాలకు రక్షణ లేకుండా పోయింది. రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఓన్లీ హత్యలు మారణకాండే జరుగుతుంది. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే కోరుతున్నాడు కదా. మరి
కరెక్టేనండి. ఇప్పుడు తను చెప్పిన దానివల్ల అతను ఫేక్ న్యూస్లు పెట్టుకొని వాళ్ళ యొక్క బ్లూ మీడియా ద్వారా ఏవేవో అభూత కల్పనలు చేసి తను చెప్తున్నాడు. రాష్ట్రంలో ఇలాగే అబద్ధాలు ఆడి ఆడి ఐదేళ్ల పాటు సింహం సింగిల్గా వచ్చిద్దని చెప్పేసి వన్ సెవెంటీ ఫైవ్కి వెళ్తే లెవెన్ కొట్టాడు. ఆ లెవెన్ కూడా పనికిమాలినోడు అని చెప్పేసి ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా కూడా ఇలా ప్రతిపక్ష హోదా ఇవ్వరు అని చెప్పినటువంటి వ్యక్తి అదే ప్రతిపక్షం అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయాడంటే సింహం అది మొన్నటిదాకా గాండ్రిచ్చినటువంటి సింహం అది అలా గ్రామ సింహంగా మారిందని నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. రెండోది, రావణ కాష్టం అంటున్నాడు. రావణ కాష్టం కాదు, జగన్ కాష్టం అనడం చాలా మంచి విషయం. ఎందుకంటే జగను చెప్పేటువంటి విషయాల్లో జగన్ గారు ఎక్కడెక్కడ మర్డర్లు జరిగినాయి, అది జరిగింది, ఇది జరిగింది అనేసి ఏదేదో చెప్పటమే తప్ప స్పష్టంగా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఎంతమంది చనిపోయారు, ఎక్కడ చనిపోయారు, ఎక్కడ చంపబడ్డారు, ఎక్కడ రేప్ చేయబడ్డారు, మీ దృష్టికి వచ్చిన ఎటువంటివి మాకు మీరు ఒక విజ్ఞప్తి చేస్తే మేము దాని మీద కూలంకుషంగా చర్చించి తగు చర్యలు తీసుకుంటామనంటే పారిపోయి వెళ్ళి ఢిల్లీలో కూర్చున్న వ్యక్తి, కదిలితే ఇక్కడ వదిలిపెట్టి బెంగళూరులో కూర్చునే వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆయనకేం తెలుసు? ఏదో రావాలా, మాట్లాడాలా, చెయ్యాలా, నెపం వేరే వాళ్ళ మీద నెట్టాలా, అది అతని యొక్క పాత్ర. ఆ పాత్ర మొన్నటిదాకా బంగారు పాత్ర అనుకున్నాం, అది ఎత్తడి పాత్ర అన్నారు, కాదు రాగి పాత్రకు వచ్చింది, అది మట్టి పాత్ర అయిపోయింది, దానికి టైం అయిపోయింది, ఆ పెంకులు కూడా మట్టిలో కలిసిపోయే టైం వచ్చిందని చెప్పి మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ఈ పదకొండు సీట్లు ఇచ్చింది ప్రజలు కాదు, ఈవీఎంలు ఇచ్చినాయి మాకు. అంటే ఈవీఎంలు అంతా ట్యాంపరింగ్ జరిగింది అంటూ ఈవీఎంల మీద పెద్ద చర్చగా తీస్తున్నారు కదా మరి వీళ్ళు. మరి
మరి గతంలో అదే ఈవీఎంల విషయంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు ఎటువంటి లేవన్న ఆ పెద్ద మనిషే మరి పదకొండు వచ్చేటప్పటికి ఈవీఎంలు ఇది అంటే మనకి ఉపయోగపడితే మంచివాడు, మనకు ఉపయోగపడకపోతే చెడ్డవాడు అనేది వాళ్ళ నినాదం. దాంతో రాకుండా వాళ్ళకు అనుకూలంగా తీర్పు వస్తేనేమో మంచిది, వాళ్ళకి తీర్పు అనుకూలంగా రాకపోతే ఆ వ్యవస్థనే తప్పు పట్టే మాట్లాడతారు. అది వాళ్ళ రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తులు వాళ్ళు. అటువంటి మాటలు అవగాహన రాహిత్యానికి సంబంధించిన విషయం. అటువంటి విషయాల పట్ల మనం మాట్లాడుకోవటం కూడా అనవసరం.
ఎందువల్ల అంటారు? ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ మధ్యకాలంలో పదే పదే బెంగళూరు వెళ్తున్నారు అంటున్నారు. మీరు ఎందుకు బెంగళూరు పదే? గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారిని non local non residence politician అని చెప్పి పిలిచేవాళ్ళు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి అదే పని చేస్తున్నాడు కదా, మరి ఆయన ఎందుకు వెళ్తున్నాడు అంటారు బెంగళూరు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో ఇల్లు కట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అక్కడ ఉంటే అతను తప్పు పట్టాడు. కానీ అతను కర్ణాటక ఎందుకు వెళ్తున్నాడని మీరు మంచి క్వశ్చన్ నన్ను అడిగారు. కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి గారు, ఓబులాపురం మైన్స్ అధినేత గాలి జనార్దన్ రెడ్డి గారు బంగారు పళ్ళాల్లో తిని బంగారు పళ్ళాల్లో ఉండి బంగారపు దొడ్లో కూర్చున్నటువంటి వ్యక్తి. మరి వాళ్ళ యొక్క పాపదో బిడ్డదో పెళ్ళి అయితే డిమానిటేషన్ చేసిన టైములో, నోట్లు రద్దు అయిన టైములో దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గ్రాండ్గా చేసినటువంటి పెళ్ళి కలిగిన వ్యక్తి. అటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఏకైక విలువ కలిగిన వ్యక్తి. తర్వాత నేనే అవ్వాలని చెప్పేసి గాలి జనార్దన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఎదగటం జరిగింది. ఈ ఓబులాపురం మైన్స్ అధినేత గాలి జనార్దన్ రెడ్డి దగ్గర వాటాలు తెచ్చుకోవటంలో వాటాల్లో భాగంగా అప్పుడు పనిచేసినటువంటి పెరియారం రాములు, పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పెరియారం రాములు అని బీసీ మంత్రి, తను అడ్డం పెట్టి చాలా సంపాదించుకొని అక్కడ చాలా దోచుకొని అక్కడ యలహంకలో ఒక మంచి ప్యాలెస్ కట్టుకొని ఆ ప్యాలెస్లో ఉంటూ కర్ణాటక లావాదేవీలు, ఆ కర్ణాటకలో జరుగుతున్నటువంటి భూ కుంభకోణాలు మన తెలుగు భాష వాళ్ళకి అక్కడ కన్నడ భాష వాళ్ళకి తెలియక లాంగ్వేజ్ ప్రాబ్లం అయ్యి వీళ్ళు చేస్తున్న అరాచకాలు తెలియదు. ఆ కర్ణాటకలో జరిగినటువంటి ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలోనే కదా జ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయిని గొడవ జరిగింది. అది ప్రజల్లో నిదానంగా బయటకు వస్తుంది. అదేంటంటే జనాలకి తెలియకుండా ఉండటం కోసం ఇవి కేవలం ఇక్కడ రెండు రోజులు అక్కడ రెండు రోజులు అతను ఉండటం, దాచుకోవటం, దాపుకోవటం, దోచుకోవటం అతనికి అలవాటైన పని. దాన్ని మర్చిపోమంటే ఎట్లా మర్చిపోతాడండి? వాళ్ళ నాన్నగారు ఉన్న హయాంలోనే దోపిడీకి పాల్పడ్డ వ్యక్తి నా బిడ్డ అని చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నటువంటి చనిపోయినటువంటి ఆ ప్యాలెస్ అక్కడ పావురాళ్ళ గుట్టలో మీకు ఇక్కడ ఇన్ని ఎకరాలు ఎట్లా వచ్చిందని చెప్పి క్వశ్చన్ చేస్తే నాకు తెలియదు, నాకు చెప్పిన వ్యక్తి నా అబ్బాయి సంపాదించాడు, మా బాబు సంపాదించాడు, మా నాన్నగారు కూడా సంపాదించలేదు, నా కొడుకు సంపాదిస్తున్నాడు అని చెప్పిన మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూనే చెప్పాడు, మా బిడ్డ ఇట్లా బిజినెస్లు చేస్తున్నాడు, బిజినెస్లు అని. పైకి బిజినెస్, లోపలంతా దోపిడీ. అది వాళ్ళు చేస్తుంది దోపిడీకి అలవాటు పడ్డ దోపిడీదారులు. అది తెలియక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు, అవకాశం చూశారు. ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలైపోయి కలెక్టర్ ఆఫీసులు, సచివాలయాలు అన్ని తాకట్లు పెట్టుకునే పరిస్థితికి వచ్చాం. ఇట్లాంటి దౌర్భాగ్యుడితో మనకెందుకురా, మంచివాడిని ఎన్నుకుందాం, ఒకసారి పొరపాటు చేశాం, మళ్ళీ పదేళ్ళు వెనక్కిపోయాం, ఇటువంటి వ్యక్తికి అవకాశం ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మళ్ళీ చంద్రబాబు గారికి ఇచ్చారు. గత అరవై రోజుల నుంచి ఆయన కూడు నీళ్లు లేక నిద్రాహారాలు మానుకొని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉపాధి కల్పించాలి, తర్వాత ఉపాధ్యాయులకు ఏ విధంగా భరోసా కల్పించాలి, అలాగే ఉద్యోగస్తులకి ఏ విధంగా చేయాలి, అలాగే మనం ప్రతి పేదవాడికి కడుపు నింపే అన్నా క్యాంటీన్లు ఏ విధంగా ప్రారంభించాలి, గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదవాడికి కడుపు నిండా ఆకలి పెట్టాడు. ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రిని ఒప్పించి పోలవరం ప్రాజెక్టుకు కానీ, రైల్వే ప్రాజెక్టుకు కానీ, మన ఇక్కడ వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీకి కానీ అన్ని పర్మిషన్లు తెచ్చుకుంటూ తను ప్రయత్నం చేస్తూ గుంటూరు, విజయవాడ, ఢిల్లీ ఎన్ని ప్రాంతాలకైనా సరే ఇప్పుడు ఈరోజు తిరుపతి వెళ్తున్నారు. తిరుపతిలో శ్రీ సిటీ ప్రారంభిస్తున్నారు. చైనా, జపాన్, మలేషియా అన్ని దేశాల నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిస్తున్నాడు. తిరుపతిలో రాయ్ శ్రీ సిటీ అనే ఏరియా పెట్టి ఇంత డెవలప్ చేస్తున్నాడు అంటే ఇంతకంటే ఉదాహరణ ఇంకేం కనబడాలి? ఇంతకంటే ఆదర్శమైన ముఖ్యమంత్రి మన ఈ ఇండియా మొత్తంలో ఎవరైనా ఉన్నారా? ఈ విధంగా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనేది అతను నిద్రపోతున్నప్పుడైనా గుండెల మీద ఈ విధంగా చేసుకొని ఆలోచించమని చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే నాకు ప్రాణాలకు రక్షణ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నా మీద కోడికత్తితో దాడి చేశారు. అలాగే చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నన్ను రాయి తీసుకుని కొట్టారు. నా ప్రాణాలకు రక్షణ లేదు. నాకు ఏదైతే కనుక ఇదివరకు భద్రత జూన్ మూడుకు ముందర ఉన్న భద్రత ఏదైతే ఉందో అది పునరుద్ధరించాల్సిందే అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు కదా. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఓకేనండి, ఇప్పుడు ఒక మనిషి ఒక మంచి మాట మీరు ప్రశ్న అడిగారు.
ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఐదేళ్లు ఉండి, ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పీఠాన్ని అనుభవించి ప్రజలకు ఏం కావాలో తెలుసుకోవటంలో విఫలమయ్యాడు. పదహారు మంది సలహాదారులను పెట్టుకొని కూడా అతను విఫలమయ్యాడు. ఐదేళ్ల పాటు సుస్థిరమైన పాలన అందించాల్సిన నూట ఒక్క యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని కూడా అతను వేస్ట్ అయ్యాడు. కానీ రాబోయే రోజుల్లోనూ మార్పు తీసుకొని మనం ఏ విధంగా చేస్తే ప్రజలకు మంచిదని చెప్పి ఆలోచన చేయకుండా అతను భద్రత గురించి ఆలోచిస్తున్నాడంటే అతను ఆత్మశూన్యత లోపానికి గురయ్యాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఆలోచించదగ్గ విషయం ఏంటంటే, నా రాష్ట్రాన్ని కాపాడండి, నా ప్రజల్ని కాపాడండి, నా ప్రజలకి ఈ విధమైన సంక్షేమ పథకాలు ఇంకా మరిన్ని మెరుగ్గా చేయండి అని చెప్పాల్సింది పోయి నాకు భద్రత పెంచండి, నాకు ఫ్లైట్ టికెట్లు ఇవ్వండి, నాకు రైలు టికెట్లు ఇవ్వండి, నాకు స్పెషల్ జెట్ ఫ్లైట్లు ఇవ్వండి అని ఈ విధంగా అడుగుతున్నాడంటే ప్రజల పట్ల అతనికి విశ్వాసం లేదనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజల మీద అతనికి ఏ విధమైనటువంటి మమకారం ఉందో అతనికి అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ప్రజలను వదిలేసి తన యొక్క సొంత వ్యక్తిగతంగా ప్రజల కోసం తొమ్మిది వందల మంది పోలీసుల్ని నాకు సెక్యూరిటీగా పెట్టండి అన్నప్పుడే అతని అతని యొక్క ఆత్మ పరిజ్ఞానం లేని వ్యక్తి అనేది అర్థమైంది. ఇప్పుడు నాకు తెలిసి త్వరలోనే మళ్ళీ లండన్ పోయి ఆ మెడిసిన్ ఏదో తెచ్చుకుంటారు, అయిపోయి ఉంటుంది. ఆ మెడిసిన్ ఏమైనా తెప్పిస్తారేమో, ఆ తెప్పించి ఇస్తే మళ్ళీ మందులు వేసుకుంటే ఏమైనా మంచిగా ఆలోచిస్తాడో, లేకపోతే మళ్ళీ వాళ్ళ పాప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా మళ్ళీ పాప చదువుతుందంట డాక్టర్ ఏదో, ఆమె మెడిసిన్ ఇచ్చిద్దాము, ఆలోచిద్దాం.